KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలు నిర్వహించిన జగ్గంపేట సర్కిల్ పోలీస్. ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు, డిఎస్పీ శ్రీహరిరాజు. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు స్థానిక గోకవరం రోడ్డులో గల డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జగ్గంపేట సీఐ వైఆర్కే ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి ఎస్ఐ రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ నేతృత్వంలో నిర్వహించిన గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలను జగ్గంపేట శాసనసభ్యులు, టీడీపీ పాలక మండల సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహరిరాజు ముఖ్య అతిథులుగా హాజరై పోటీలు ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వాలన చేసి శాంతి కపోతాలను గాలిలోకి ఎగరవేశారు. అనంతరం ఎస్డిపిఓ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ క్రీడా పోటీలను ఏర్పాటు చేసిన సిఐ ఎస్ఐలను అభినందించారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న తరుణంలో ప్రభుత్వం సూచనలతో జగ్గంపేట సిఐ ఎస్ఐలను ఆయన అభినందించారు. ప్రతి ఒక్కరూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించాలని, సంక్రాంతి సందర్భంలో జూదాలు, కోడిపందాలు ప్రోత్సహించకుండా ఇలాంటి చక్కటి వాతావరణంలో ఆరు రోజుల పాటు నిర్వహిస్తూ ఈ క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు.
గ్రామీణ సాంప్రదాయ క్రీడలు ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలను ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి డిఎస్పి గారు, అలాగే అప్పలరాజు గారు, రమేష్ గారు, మండలాధ్యక్షుడు నాగబాబు గారు, ఇంకో మండలాధ్యక్షుడు కిర్లంపూడి మండలాధ్యక్షుడు రవి గారు, భద్రం గారు, మోహన్ రావు గారు, చిట్టిబాబు గారు, వెంకటేశ్వరరావు గారు, మణిబాబు గారు, అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు చంటి గారు, మిత్రులారా, ఈ కార్యక్రమానికి ప్రధాన నిర్వాహకులు పోలీస్ శాఖ సిఐ గారి దగ్గర నుంచి మన ముగ్గురు ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అందరూ కలిసి సమన్వయం చేసి ఈ గ్రామీణ క్రీడల్ని ఒక్కసారి మళ్ళీ ప్లే గ్రౌండ్లోకి తెద్దామని చెప్పి నిర్ణయం తీసుకుని ఇది ప్రభుత్వం మేరకు సూచన మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమం.